హిందూ ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త, త్రిమత ఏకైక గురువుకు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తికి శ్రీ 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 భగవాన్ స్వామి ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారి దివ్య పాద పద్మములకు మనస్పూర్వక నమస్కారములు. నా పేరు SOUJANYA, ఊరు పోరుమామిల్ల. ఈరోజు నేను చెప్పబోయే వాక్యము ద్వితీయ దైవ గ్రంథమునందు లూకా సువార్త 21వ అధ్యాయము 15వ వచనము. మీ విరోధులు ఎదురాడుటకు వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును. ఈ వాక్యం యొక్క వివరము: మీ విరోధులు అనగా ప్రపంచములో బోధకులు గురువులమని పేరు పెట్టుకున్నవారు, వారు బోధించు బోధలను కొంత జ్ఞానము తెలిసిన వారు ప్రశ్నించినప్పుడు వారు వారి బోధలలో సమాధానము లేకుండును. బోధలను బోధించు వారి యందు ఎదుటివారు ప్రశ్న వేసినప్పుడు సమాధానము చెప్పలేని వారని వారు మీ విరోధులు అని ప్రభువు చెప్పియున్నారు. వారి బోధలు శాస్త్రీయబద్ధముగా లేని దాని వలన హేతుబద్ధమైన ప్రశ్నలకు సమాధానము ఇవ్వలేరు. వారు చెప్పుతూ పోవువారే కాని ప్రశ్నలకు సమాధానము ఇవ్వలేరు. వారు చెప్పుతూ పోవువారే కాని సమాధానము చెప్పువారు కాదు. భగవంతుడు చెప్పిన జ్ఞానము తెలిసిన వారు చెప్పడమే కాక ఎవరు ఎటువంటి ప్రశ్న వేసినా జవాబు చెప్పగల స్థితిలో ఉందురు. పరమాత్మే భగవంతునిగా వచ్చి బోధించినది అసలైన జ్ఞానము, దేవుని జ్ఞానము. శాస్త్రబద్ధముగా ఎవరు ఎదురాడని విధముగా జ్ఞానమును అనుగ్రహింతును అని పై వాక్యమునందు ప్రభువు చెప్పియున్నారు. ఆత్మ బంధువులందరికీ మనస్పూర్వక నమస్కారములు. గురువే నమః.